బిగ్ బాస్ హౌస్‌లో ఇప్పుడు మాధురి గారికిను, తనుజాకి ఫస్ట్ కోల్డ్ వార్‌తో మొదలైంది. ఆ తర్వాత పెద్ద వార్ అయింది. మీరు మీరు ఎవరైనా చూసారా లైవ్‌లో? చూస్తే నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. మ్యాటర్ ఏంటంటే చాలా పెద్ద గొడవ జరిగింది. గొడవ అంటే ఆహ్, ఆహ్, యాక్చువల్లీ తనూజ మాధురిని ఒక మాట అంది. మాధురి అన్నం తినడం మానేసింది. పొద్దున్న టిఫిన్ తినలా, మధ్యాహ్నం లంచ్ తినలా. ఇక మధ్యాహ్నం ఆ తర్వాత ఒక పెద్ద డ్రామా జరిగింది. ఇమాన్యులు, కళ్యాణు, అలాగే మాధురి వీళ్ళం వీళ్ళందరూ వచ్చి కూర్చ సంజన వీళ్ళందరూ వచ్చి కూర్చుని మాధురికి అది చెప్పి, ఇది చెప్పి, ఇది చెప్పి, అది చెప్పి, ఇంకా మాధురి అయితే నువ్వెవరు నాకు చెప్పడానికి, అసలు నీ మీరెవరు రాకండి నా దగ్గరికి రాకండి, నేను అన్నం తిన్ను, నేను వెళ్ళిపోతే వెళ్ళిపోతా, నేను ఉండిపోతే ఉండిపోతా, చచ్చిపోతే చచ్చిపోతా, ఇలాంటి రకరకాల డైలాగ్స్ అన్ని మాట్లాడింది. అసలు మ్యాటర్ ఏంటనేది కనుక చూసినట్టయితే నిన్న అబ్బా ఇవా ఇవాళ లైవ్ అంతా కూడా తిండి గురించే ఫ్రెండ్స్. అసలు నాకు తెలిసి ఈ రో ఈ వారం నాకు సార్ ఏమైనా చెప్పాలి అనుకుంటే ఓ పెద్ద డేక్సా నిండా బిర్యానీ పొ- బిర్యానీ పొట్లం ఎక్కడి నుంచైనా బావర్చి నుంచి ఎక్కడి నుంచో పార్సల్ తీసుకొచ్చి వాళ్ళ ముందు పెట్టి ఒక్కొక్క స్పూన్ ఆయన తింటూ రివ్యూ ఇవ్వాలన్నమాట. అది కరెక్ట్గా ఉంటుంది. నాకైతే ఈ రోజంతా కూడా రివ్యూ ఇట్లానే ఫన్నీగా ఇవ్వాలనిపించింది. ఎలా అంటే ఇప్పుడు మామూలుగా ఏదన్నా కోడి టాస్క్ పెట్టారనుకోండి, కోడి బొమ్మ వస్తుంది, కుక్కో అని అరిస్తే మీరు సేవ్ అయ్యారు అని వస్తుంది కదా. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఈ వారం అంతా food task Bharani and Sreeja re entry పక్కన పెట్టేస్తే ఈ రోజు ఫుడ్ గురించి గొడవే, నిన్న ఫుడ్ గురించి గొడవే, మొన్న ఫుడ్ గురించి గొడవే. అందుకని నాకు సార్ ఏం చేయాలంటే ఇంకా ఆ ఒక సుత్తి తీసుకొచ్చి పగలగొట్టడం, లేదంటే ఆ పవరాస్త్ర విసిరేయటం ఇలాంటివి చేస్తుంటారు కదా. అలా కాకుండా ఒక గిన్నె నిండా బిర్యానీ తెచ్చుకోవాలి, ఆయనకు నచ్చిన బిర్యానీ. ఒక్కొక్క స్పూన్ మా తింటూ ఒక్కొక్కళ్ళ పేరు చెప్పి నువ్వేంటమ్మా ఇలా చేసావు, నువ్వేంటమ్మా అలా చేసావు అని రివ్యూ ఇస్తేనే ఈ వారం పర్ఫెక్ట్గా ఉంటది. లేకపోతే అసలు ఈ వారం రివ్యూ ఇవ్వడం కూడా వేస్టే. ఎందుకంటే ఆయన కళ్ళ ముందు, ఆ కంటెస్టెంట్స్ కళ్ళ ముందు బిర్యానీ పడాలి. ఆ బిర్యానీ నాకు సార్ తింటూనే రివ్యూ ఇవ్వాలన్నమాట. లేకపోతే వీళ్ళకి అర్థం కాదు, వీళ్ళు మనల్ని పెట్టే టా టార్చర్ మనకు అర్థం కాదు. మ్యాటర్ ఏంటంటే ఈ ఉంది కదా మాధురి గారు నిన్న నైట్, అంటే ఈ రోజు లైవ్ నడుస్తుంది కాబట్టి నిన్న నైట్ ఆవిడ నాలుగు చపాతీలు తిన్నారు. ఆవిడ కర్మ కాలి. ఇంకా అప్పటి నుంచి మొదలైంది అనవసరం గొడవ. ఆవిడ మధ్యాహ్నం అన్నం ఎందుకు తినలేదు, చపాతీలు నాలుగు ఎందుకు తిన్నారు, ఆ నాలుగు చపాతీలు ఇచ్చే టైంకి తనూజ రేషన్ మేనేజర్గా ఎందుకుందో, ఇలా ఒక్కొక్కటి విషయం గురించి చెప్పాలి అంటే నెక్స్ట్ లెవెల్ కామెడీలో ఉంటుందన్నమాట. ఆవిడ మధ్యాహ్నం అన్నం సరిపోలేక ఒక ముద్ద తిని ఊరుకున్నారంట. రెండు చపాతీలు ఆవిడ వాటా ఇవ్వడం జరిగింది. ఇంకో రెండు చపాతీల్లో ఒక చపాతీ ఇమాన్యుల్ ఇచ్చాడు, ఇంకో చపాతీ ఏమో అక్కడ ఆ దివ్య పాపం జాలిపడి ఒకటి ఇచ్చింది. అయితే అప్పుడు తనూజ ఏమందంటే, మీరెందుకు మీరు ఎవరిని అడిగి చపాతీలు తీసుకున్నారు అని చెప్పి సర్దార్ పాపారాయుడు లాగా ఒక స్టేట్మెంట్ జారీ చేసింది. జారీ చేయంగానే ఇదేంటి ఇలా మాట్లాడుతుంది, నిన్నటి వరకు మ్యాడీ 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 అని నన్ను గట్టిగా హగ్ చేసుకుంది, ఇప్పుడేంటి ప్లేట్ మార్చేసింది, చపాతీ మాడిపోయింది అనుకుంటున్నా ఏంటి అన్నట్టుగా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఫేస్ వేసుకుని, నాకు నిజం చెప్పాలంటే మాధురిగా అర్థం కాల, ఏంటి నిన్నటి వరకు బాగానే ఉంది కదా సడన్గా ఏమైంది ఈమెకి అన్నట్టుగా పెట్టింది. అయితే తర్వాత ఆ అటు కళ్యాణ్, ఇటు ఇమాన్యుల్, ఇటు దివ్య, అటు సంజన అందరూ వచ్చి, లేదు లేదు మీరు ఇంకో ఎక్స్ట్రా చపాతీ అడుగుతున్నప్పుడు పక్కన గౌరవ్, ఇటు పక్కన నిఖిల్, ఇంకొక పక్కన ఇంకొకళ్ళు ఇంతమంది ఉన్నారు, మీరు ఇంకో చపాతీ అడిగితే వాళ్ళు కూడా అడుగుతారు, అందుకని మిమ్మల్ని అలా తిట్టింది అని చెప్పేసి ఒక అంటే ఒక్క తనూజ తప్ప కవర్ చేయాల్సిన తనూజానే రాకుండా వీళ్ళందరి చేత చెప్పించింది. మాధురి గారు అంటారు, అసలు చెప్పాల్సిన ఆవిడ చెప్పకుండా ఆ మిగతా వాళ్ళందరూ చెప్పడం ఏంట్రా బాబు అంటే, లేదు లేదు తనూజ జోక్ చేసింది, మీరే అపార్థం చేసుకున్నారని చెప్పేసి అటు ఇమాన్యుల్ ఇటు కళ్యాణ్ తను ఒప్పించే ప్రయత్నం మామూలుగా చేయలే. అయితే మాధురి అంటుంది, మీరందరు జోక్ అంటున్నారు, తనేమో నాకు చాక్లాగా పొడిచింది, ఇంకా ఆపండ్రా బాబు అని నన్ను తిట్టిందిరా బాబు అన్నా కూడా ఆవిడ తిడితే తిట్టింది, కొడితే కొట్టింది, గిల్లితే గిల్లింది, గిచ్చితే గిచ్చింది, మీరు ఇవన్నీ చేయించుకోండి, కానీ అవన్నీ చేయించుకునే ముందు ప్లీజ్ అన్నం తినేయండి, నా కోసం అన్నం తినేయండి అని చెప్పి మొదలెట్టడం జరిగింది. అయితే ఇంకా వీళ్ళ బాధ భరించలేక, ఆ తనుజ గొడవ వినలేక, ఒక పక్కన ఆకలిని తట్టుకోలేక, ఇవన్నీ చేసే బదులు రెండు ముద్దలు అన్నం తింటే బెటర్ అని చెప్పి ఫైనల్లీ మాధురి గారు పొద్దుటి నుంచి ఆల్మోస్ట్ సాయంత్రం నాలుగున్నర వరకు భోజనం చేయకుండా ఆ తర్వాత భోజనం చేసిందనమాట. అది కూడా ఇంకా ఇమాన్యుల్ బలవంతంగా నోట్లో కుక్కితే సర్లే ఎటు కుక్కాడు సందెట్లో సడేమియా అన్నట్టుగా ఆవిడ నిరాహార దీక్షను వదిలేసి తినడం స్టార్ట్ చేసింది. అయితే ఈలోపు అంటే మీరు చూడండి, నిన్నటి నుంచి ఫస్ట్ సంజన తనుజ గొడవ, తర్వాత మాధురి తనుజ గొడవ, తర్వాత కళ్యాణ్ తనుజ గొడవ, ఇక మధ్యలో దివ్య తనుజ గొడవ, <laughs> ఇంకా తనుజ రేషన్ మేనేజర్ అయిన తర్వాత ఇన్ని గొడవలు అయితే వచ్చాయన్నమాట. ఇప్పటికీ తనుజాను మాధురి మాట్లాడుకోవట్లేదు. అయితే యాక్చువల్లీ జరిగింది ఏంటంటే, మాధురి అంత ఫీల్ అయ్యేది కాదు మార్నింగ్ అన్న మాటలు, అంటే మీరు ఎందుకు ఇంకో చపాతీ ఎక్స్ట్రా తిన్నారు అని అడిగింది. దానికి ఆవిడ కొంచెం ఫీల్ అయింది. కానీ ఆ తర్వాత సర్లే నన్ను ఏంటో నా నా కర్మ ఇలా కాలింది ఏంటి, ఇంట్లో ఉండిన మా ఆయనకు నాలుగు చపాతీలు ఎక్స్ట్రా వచ్చింది చేసి పెట్టినా ఓ పదివేలు నా మొహాన్ని పడేసేవాడు, ఇక్కడికి వచ్చి ఇంతమందికి చపాతీలు చేసి తిట్లు తింటున్నా వచ్చి నా బతుకు అనుకున్నారో ఏంటో ఆవిడ. అయితే ఆ ఆవిడ అలా మూల కూర్చుంటే ఈ లోపు కళ్యాణ్ వచ్చి ఏదో రైస్ వెళ్ళిపోలేదు, చపాతీలు ముందే మీరు చెప్పాలి కదా రెండే వస్తాయని, మూడు ఎందుకు రాలేదు అని ఇట్లా అడుగుతుంటే తనూజ కళ్యాణి తిట్టకుండా మళ్ళీ మాధురిని తిట్టడం మొదలెట్టింది. ఆ పక్కనే ఉంది మాధురి. అయితే ఇంకో మాధురికి ఎలా ఉందంటే, ఓ పక్కన ఫుడ్ లేదు, ఇంకో పక్కన తనూజ తిడుతోంది, ఇంకొక పక్కన ఎలిమినేట్ అయిపోతానేమో అని భయం, ఇంకో పక్కన శ్రీజ తిడుతోంది. ఇలా ఇన్ని కష్టాల నడుమ ఆవిడకి ఏం చేయాలో అర్థం కాక నేను తిండి మానేస్తాను, నేను తిండి తిన్ను అన్నట్టుగా పెట్టింది. అదేదో సినిమాలో నా వల్ల ఎన్ని కష్టాలు వచ్చాయి, నేను ఇక్కడి నుంచి పోతా అని ఒక ఒక డైలాగ్ ఉంటుంది చూసారా, అలాగే సేమ్ మాధురి గారి పరిస్థితి అంత దారుణంగా అయిందనమాట. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే ప్రాబ్లము, యాక్చువల్లీ తనూజ విషయంలో ఉన్న ఒకే ఒక ప్రాబ్లం చెప్పమంటారా, ఆమె ఇమాన్యుల్ అన్నట్టుగా ఒక చోట చూపించాల్సిన కోపం ఇంకో చోట చూపించడం వల్ల తనూజని బాగా స్టడీ చేసిన వ్యక్తులకి మాత్రమే తనూజ ఎందుకు అరుస్తుంది, ఎందుకు బాధపడుతుంది అన్న విషయం క్లారిటీ వస్తుంది. మ్యాటర్ ఏంటి, ఫస్ట్ కిందటి రోజు చపాతీ ఫుడ్ తినలేదు కాబట్టి చపాతీలు ఎక్స్ట్రా తింది మాధురి. ఓకే, నెక్స్ట్ డే చపాతీలు రెండే పెట్టారు అని అదే చపాతీ గురించి కళ్యాణ్ పాయింట్ రైజ్ చేయడంతో తను ఎక్కడో ట్రిగ్గర్ అయింది. తర్వాత మళ్ళీ ఏమైంది, అన్నం మేము అన్నం తినము చపాతీలు తింటాము అని ఇంకొకళ్ళు ఎవరో పాయింట్ రైజ్ చేయడం, ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి. ఈ మధ్యలో శ్రీజ వచ్చి హే నాకు కర్రీ కావాలి, నాకు సాంబార్ కావాలి అంటూ మాట్లాడింది. కానీ ఆమె పిలిచే తనూజ గారు అని పిలిచినా కూడా తను మాట్లాడాల. సో ఈ రకంగా జరిగింది అనమాట. మొత్తానికి ఏమైందంటే చావు తప్పి కన్నులు అట్టుపోయినట్టుగా మాధురి గారికి మొత్తానికి అయితే ఫుడ్ వెళ్ళింది. ఆవిడ అప్పటి నుంచి తిన్న తినడం స్టార్ట్ చేసిన ఫుడ్ మధ్యలో ఎక్కడ ఆపల. ఫస్ట్ భోజనం చేశారు, తర్వాత చపాతీలు తిన్నారు, మధ్యలో ఫ్రూట్స్ తిన్నారు, తర్వాత ఎవరో ఏదో స్వీట్ వచ్చి తీసుకొచ్చారు, మధ్యలో ఆవిడ మళ్ళీ తిండి మానేస్తుందేమో అని ఇంకో షుగర్ కప్పు ఇంకొక కొంచెం కప్పు తీసుకొచ్చారు, మళ్ళీ చపాతీలు తిన్నారు. ఎందుకంటే నేను అనుకోవడం పొద్దుటి నుంచి తినవన్నీ కూడా కవర్ చేసినట్టున్నారు మేబీ. నాకైతే మాధురి గారిని చూస్తే చాలా నవ్వు వచ్చింది. అందుకని కొంచెం ఫన్నీగా కొంచెం కామెడీగా చేశాను రివ్యూ అని నాకు అనిపించింది. మీరు కూడా అలాగే అనిపించింది అంటే మీకు కూడా అలాగే అనిపించింది అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.